Praise the lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీ కుటుంబాలకు శాంతి సమాధానము అనుగ్రహింపబడునుగాక. ఈరోజు మీ ఎదుటికి రావటానికి కారణము హేతువు ఏమిటంటే అని అడుగుతున్నారా? అయితే వినండి. ప్రభు ఏ మాటలో మనకి వ్యక్తపరచబ వ్యక్తపరచాలని ఎదురు చూస్తున్నాడో ఆయన యొక్క మాటల ద్వారాగా జీవితాలు సరిచేయబడతాయి. దేవుడు ప్రభువు వారు మాట్లాడితే అనేక జీవితాలు వెలిగించబడతాయి. కనుక ప్రభువారు మనకి సహాయము చేయునుగాక. ఆమేన్. ఈరోజు ఈ ప్రలోభాలు పలుకుతూ, సంఘాలను దాడి చేస్తూ, దైవ సేవకుల్ని దూషిస్తూ, రకరకాలుగా మాట్లాడుతూ ఉన్న ఈ యొక్క ప్రబుద్ధులు, మూర్ఖ శిఖామణులు, ముఖ్యముగా దేవుడు అంటే భయము లేని వారు వీళ్ళు. అలాంటి వ్యక్తులకి ఈ నా కౌంటర్. ఎవరయ్యా వీళ్ళంటే బోకర లలిత కుమారు, రాధా మనోహర్ దాసు, కరుణాకర్ సుంట, కరుణాకర్ సుగ్గున. ఈ యొక్క ప్రలోబుద్ధులకి ఎర్రవీగుతూ రకరకాలుగా దూషణలు మాట్లాడుతున్న వీరందరికీ ఈ నా కౌంటర్. ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి వీళ్ళ యొక్క ప్రలోభాలు, మతము అనగా అభిప్రాయము అనేది కూడా వీరికి తెలియదు. వీరి యొక్క గురువు గారు చిన్నజీయర్ స్వామి మతానికి ఒక అర్థం చెప్పాడు. ఏంటయ్యా అసలు మతము అంటే ఏమిటి, దానికి అర్థం ఏమిటి అనని ఆ యొక్క సమా ఆ యొక్క మరి మీటింగులో ఉన్నవారు అడిగితే వీరి యొక్క ఈ కరుణాకర సుగుణ, బోకర లలిత కుమారు, రాధా మనోహర్ దాసు వీ వీరి గురువు అయిన చిన్నజీయర్ స్వామి మతానికి అర్థము ఏం చెప్పాడు అంటే కాఫీ. ఏంటంట? కాఫీ చేసుకొని తాగమున్నాడా? కాఫీ పొడి కాదండోయ్, కాఫీర్ అంటే వ్యర్థుడా, సుంత అంటే మతానికి అర్థము కాఫీరా. నేను స్పష్టంగా మీకు అర్థం కావాలని చిన్నజీయర్ స్వామి ఏమని బోధించాడు? మేము హైందువులమి, మేము హిందువులమి అని చించుకునే వారికి చక్కని సలహా, నువ్వు హైందుడివా అంటే ఇక సందేహం లేదు, నీవు కాఫీర్, నువ్వు వ్యర్థుడివి, నేను హిందువుని నేను హిందువుని అంటున్నావా? అయితే చిన్నజీయర్ స్వామి సాక్ష్యం ఇచ్చాడు. ఏమని? కాఫీర్, నేను హిందువుని నేను హిందువుని అని ఎవరైతే అంటారో వారందరూ కూడా చిన్నజీయర్ స్వామి చెప్పిన మాట ఏంటంటే, ఈ మతానికి అర్థం తెలియని ఈ ప్రబుద్ధులకి నేను హిందువునని వస్త్రములు చించుకొని మాట్లాడుతున్న ఈ ప్రలోబుద్ధులకి చిన్నజీయర్ స్వామి చెప్పిన మాట ఏంటంటే, కాఫీ అంటే కాఫీ పొడి తెచ్చుకొని చేసుకొని తాగమని కాదు. కాఫీర్ అంటే ఇంగ్లీష్ వరల్డ్ పదంలో కాఫీర్ అనగా వ్యర్థుడా. ఎవరిని వ్యర్థుడా అంటున్నాడు చిన్నజీయర్ స్వామి? నేను హిందూ అని ఎవరైతే చెప్పారో వారిని కాఫీర్ అంటున్నాడు. ఇది ఇదండి రహస్యం. నేను ఫస్ట్ కొంచెము ఉపోద్ఘాతం వివరించాను. అంటే నేను హైందువుణ్ణి, నేను హిందువునని మాట్లాడుకున్న వారందరికీ కూడా మరి చిన్నజీయర్ స్వామి ఒక చక్కని సలహా ఇచ్చాడు. కాఫీర్ ఇంగ్లీష్ వర్డ్లో వర్డ్స్లో కాఫీర్ అనగా వ్యర్థుడా. వీరికి మతానికి అర్థం తెలియదు. మతము అంటే అభిప్రాయం మార్చుకునుట అని సాంస్క్రిట్ సంస్కృతం చక్కని సాక్ష్యం ఇచ్చింది. అలాగనే తెలుగు నిఘంటు కూడా సాక్ష్యం ఇచ్చింది. మతము అనగా అభిప్రాయము మార్చుకునుట. ఇన్నాళ్ళు నేను ఒక విశ్వాసములో ఉన్నాను, ఇది నాకు పడలేదు, దానివల్ల నాకు మురికి పోలేదు. ఇన్నాళ్ళు నేను ఒక సోపు వాడుతున్నాను, అది లైఫ్బాయా, సంతూరా, మైసూరు శాండా, రజోనా, సింతాల సోపా, క్రొత్తగా వచ్చింది, మురికి పోతుంది అని తెలిసింది, దాన్ని కూడా వాడాను, నా మురికి మొత్తం పోయింది. ఇక నాకు కావాల్సింది ఏంటి? నా మురికి పోవటం కావాలి, అవునా? అలాగనే అనేక రకాలైన విశ్వాసాలు కలవు మనుషుల్లో.
అన్ని అనేక రకాలైన విశ్వాసాలు కలవు, కానీ ఏ విశ్వాసము మోక్షానికి చేరుస్తుంది, ఏ విశ్వాసములోకి వెళ్ళిపోతే, ఎవరిని నమ్మితే మోక్షము సిద్ధిస్తుంది, మోక్షము లభిస్తుంది అనేది చూసుకోవాలి. ఓ మనుషుడా, నోటుకొచ్చినట్లుగా ఎలా పడితే అలాగా మాట్లాడితే తగిన సమయమందు ఒక టైములో నువ్వు పలికిన వ్యర్థమైన మాటలన్నిటికీ మూల్యము చెల్లించాల్సి వచ్చే అవసరం ఉంది. నువ్వు పలికిన ప్రతి మాటకి విమర్శ దినాన తీర్పులో దేవుడు నిన్ను అడుగుతాడు. ప్రతి లెక్కకి నువ్వు సమాధానం చెప్పాలి. మరి చిన్నజీయర్ స్వామి హిందువుకి అర్థమైందయ్యా అంటే కాఫీర్ అన్నాడు, వ్యర్థుడా. మతానికి అర్థం తెలియని ఈ ప్రవృత్తులు సంఘాలని దూషిస్తున్నారు, దైవజనులు దూషిస్తున్నారు, తోలనాడుతున్నారు, రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఎవరయ్యా వీళ్ళంటే రాధామనోహర దాసు, బోకర లలిత కుమారు, కరుణాకర సుగుణ, ఇంకా చాలామంది వ్యర్థులు, సుంతలు ప్రలోభాలు పలుకుతూ ఉన్నారు. నేను వీరందరికీ ఈ నా కౌంటర్. భగవంతుడు ఎందుకు మౌనిగా ఉన్నాడు? ఈ ప్రలోభాలు పలుకుతున్న వీరికి సమాధానం చెప్పలేడా? శూన్యములో ఇంత సుందరమైన సృష్టిని చేసి తల్లి గర్భమందు, అసలుకి తల్లి గర్భములో నిర్మాణం చూశారు. ఒక చిన్న డ్రాపు, ఆ డ్రాపులో వెనుకలు చిన్నగా ఉన్న ఆ నెత్తురు ముద్ద ఊహకి అందని అంత ఎత్తు వెదగటము ఎంత, ఆయన ఎంత ఇంజనీరు, ఎవరు ఆయన? సృష్టికర్త. అంతటి జ్ఞానము కలిగిన ఆ దేవుడు తన ప్రజలని, సంఘమును, దైవజనుల్ని దూషిస్తూ ఉంటే, యేసు ప్రభు వారుని వాళ్ళు దూషిస్తూ ఉంటే యేసు ప్రభు వారు ఎందుకు మౌనంగా ఉన్నాడు? మీకు ఒక చిన్న ఇప్పుడు దాకా ఉపమానము, ఇంతవరకు కౌంటర్ అందించాను, కౌంటర్ ఇచ్చాను. ఇలాంటి ప్రవృద్ధుల కోసము ఒక వచనాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. ఏంటంటే, ఈ ప్రబుద్ధులు మాట్లాడుతున్నారుగా దైవ సేవకుణ్ణి, దైవజనురాలని, సేవకురాలను, సంఘమును, పాస్టరములను, పాస్టర్ గారిని సంఘాల మీద దాడి చేపించటము, నోటికొచ్చినట్లుగా ప్రలోభాలు పలకటము, వీరి కనులు వీరికి పరిసిమెంట్ ఎలాగ ఉంటుందో ఒకరోజు ఉన్నది. ఆ రోజు మనమందరమే చూస్తాము. అయితే ఆ రోజుకు రాక మునిపే వీరు భూమి మీద ఉండగానే మార్పు చెందితే అంత పరిసిమెంట్ ఉండదు. అయితే వీరు పలుకుతున్న ఆ ప్రలోభాలుకి యాంటీవైరస్ విషానికి విరుగుడుగా నేను ఈ మాటని మీకు పంచుకుంటాను. దేవుణ్ణి ప్రవర్త, దేవుణ్ణి సేవకుణ్ణి దూషిస్తూ ఉన్నారు కదా ఈ రాధా మనోహర్ దాసు, కరుణాకర్ సుగ్గున, బోకర లలిత కుమారు, ఇంకా ప్రబుద్ధులు. వీరందరికీ ఈయన వార్నింగు, ఈయన కౌంటర్. ఎందుకంటే దేవుని సేవకునిగా, దేవుని ప్రవర్తగా నాకిచ్చిన అధికారము కొలది వీరికి నేను దేవుని పక్షమున నిలబడి ఒక ఆజ్ఞ ఇస్తున్నాను. జాగ్రత్త, మీ యొక్క జీవితాలు యెహోవా వశమున ఉన్నాయి. మీరు దీర్ఘాయుషు పొందాలి అంటే సృష్టికర్త పాదాలు సమీపించాల్సిందే. ఎందుకంటే ఒక ప్రాంతము నుండి మరొక ప్రాంతానికి తన సేవకుడు ప్రవక్త వెళుతూ ఉన్నాడు. ఈ మాట ఎక్కడ ఉంది అంటే రాజుల రెండో గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో ఈ యొక్క స్టోరీ ఉంది. ప్రవక్త వెళుతున్నాడు. ప్రవక్తకి మరి తన తల మీద ఇలాగ వెంట్రుకలేమి లేవు, కానీ ఇలాగ నున్నగా, అంటే బట్ట తలకాయ అంటారు కదా, నేను అనను, ఆయన ప్రవర్త, దేవుని పాత్ర. ఈనాడు ఈ ప్రవృద్ధులు తెగ ప్రలోభాలు పలుకుతూ ఉన్నారు. ఈ ప్రవృద్ధులందరికీ ఈయన కౌంటర్. అయితే ఈ ప్రవర్త బేతేలుకు ఎక్కిపోతూ ఉన్నాడు. బేతేలు అనే గ్రామానికి వెళుతూ ఉన్నారు. ఒక గ్రామంలో నుండి ఆ ఆ గ్రామ ప్రజలులో బాలురు అంటే చిన్న పిల్లలు ఈ ప్రవర్త వెంటబడి ఈ అపహాస్య బ్యాచ్ ఉంది కదా, ఈ అపహాస్య బ్యాచ్, ఈ అపహాసకులు కరుణాకర్ సుగ్గున, బోకర లలిత కుమారు, రాధా మనోహర్ దాసు, ఇంకా అపహాసకులు ఉన్నారు కదా, వీరందరికీ తగిలొచ్చిద్దని ఈ యొక్క వచనము ఖచ్చితంగా తగిలొచ్చిద్ది. ఈ బాలురులు ఎంతమంది అయ్యా అంటే నలభై ఇద్దరు చిన్నపిల్లలు ప్రవర్త వెనికిడితో పడుతూ బోడివాడ కొండ వెక్కిపమ్ము, బోడివాడ కొండ వెక్కిపమ్మని ఎనికిడితపడి అపహాసము చేస్తూ ఉన్నారు. ప్రవర్తని, దాసుని, దేవుని సేవకుని తోలనాడుతున్నారు. అయితే ఇప్పుడు దాకా ప్రవర్త బతిమాలుతూ ఉన్నాడు. నేను బతిమాలు చెబుతున్నాను, ఒక రోజు ఉన్నది మీకు, ఆ రోజున మీరు తాలుకోలేరు. బిడ్డలారా, సొంతల్లారా, దేవుని సేవకులని సంఘమును దూషిస్తున్న దూషకులారా, ఒకరోజు మీ జీవితాలకి నామరూపాలు లేకుండా ఒకరోజు తీర్పులోకి వచ్చినప్పుడు ఆ రోజు దేవుని ఉగ్రతను చూస్తారు మీరు. ప్రవర్తకి తోడై ఉన్నవాడు నాకు తోడై ఉన్నాడు. ప్రప ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి సంఘమునకు, దేవుని సముద్రులుగా ఉన్న ప్రతి దైవజనులకు తోడై ఉన్నాడు. మీ ప్రలోభాలకును, మీ కామెంట్లకును, మీరు బెదిరించే బెదిరింపులకును లొంగిపోవటము అసంభవము. అవన్నీ కూడా గతములో వాటన్నిటిని కూడా పిహెచ్డి చేసి వచ్చాను. అయితే ఈ ప్రవర్త వెనక్కి తిరిగి ఈ మధ్య వారిని బతిమాలినట్లు బతిమాలితే బతిమాలే ఉంటాడు. ఇప్పుడు మేము బతిలాడుతున్నాము కదా, మేము బ్రతిమాలు చెబుతున్నాము కదా, ఒరే మార్చుకోనండ్రా, ఒరే మీ జీవితాలు మార్చుకోనండ్రా, ఎందుకురా అజ్ఞానమనే అంధకారమనే చీకటిలో నిజమైన సత్యము దగ్గర రాలేకపోతున్నారు. నిజమైన వెలుగు ఉందిరా, ఆయనేరా జీవానికి కారణము. బ్రతుకుతున్నారు అంటే ఆయన భిక్షరా, ఆయన ధైర్య అంటే ఒక్కొక్కడు మూర్ఖుడు వాడి ఇష్టం వచ్చినట్టు పోకడబడుతూ ఉన్నాడు. అలాంటి మూర్ఖులందరికీ ఈ నా కౌంటర్, ఈ నా పాఠం ఏంటంటే, ప్రవర్త బతిమాలుతున్నాడు పిల్లల్ని, అయ్యా మీరు అలా అనకూడదు, మీరు అననరా అని అనకూడదు అని బతిమాలుతూ ఉంటే ప్రవర్త ఎనికిడిపడి ఈ నలభై ఇద్దరు బాలురు, ఈ పిల్లలు బోడివాడ కొండ వెక్కి పమ్ము, బోడివాడ కొండ వెక్కి పమ్ము అని మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా ఆ యొక్క ప్రవర్త ఇక తాలుకోలేక ఎంతసేపు ఉంటాడండి, ఎంతసేపు భరిస్తూ ఉంటారు, ఎంతసేపు ఈ అపహాసపు బ్యాచి మాటలు వింటూ ఉంటారు? నెలరు కదా. కనీసము వారిలాగా మాట్లాడకపోయినా తనకు కలిగిన నామములో వారిని అప్పజెప్పే అవసరత ఉంటది. ఇదిగో దానికి సాదృశ్యం ఇదే.
ఈ ప్రవక్త యెహోవా నామములో వారిని శపించినాడట. యెహోవా నామమున వారిని శపించినప్పుడు ఎక్కడి నుండి వచ్చాయో అడవిలో నుండి రెండు ఆడ ఎలుగుబంట్లు ఊళ్ళోకి ప్రవేశం చేశాయి. ఏమండి, ఆడ ఎలుగుబంట్లు రెండు వచ్చి ఆ నలభై ఇద్దరు బాలుల్ని చీల్చివేశాయట. ఏం చేశాయి? చీల్చివేశాయట. మరి ఈనాడు సంఘాల మీద దాడి జరుగుతున్నా, సంఘాలను దూషిస్తున్నా, సువార్తని చెప్పుకుంటున్నా, సువార్థికులను అడ్డగిస్తున్నా మీకు పర్మిషన్ ఉందా? ఈ మాట అనే అనేవాడు ఇంట్లో జలనోడు. ఈ మాట అనేవాడు తన కుటుంబంలో చలనోడు. ఒక మాటలో చెప్పాలంటే మీకు పర్మిషన్ ఉందా? అసలు నీకు పర్మిషన్ ఉందంటరా? నీవెవడవురా? భారతదేశము నా మాతృభూమి, వాకు స్వాతంత్రము, మత స్వేచ్ఛ స్వతంత్రము రాజ్యాంగములో పొందుపరచబడి ఉంది. ఎవరి మతాన్ని వారు, ఎవరి విశ్వాసాన్ని వారు ప్రకటించుకునే స్వేచ్ఛ స్వతంత్ర హక్కులు కలిగించబడ్డాయి రాజ్యాంగములో. నువ్వెవరెవరు అడగటానికి అని ప్రశ్నించాలి. Article twenty five, article twenty six, article twenty seven, article twenty eight ప్రకారముగా మత స్వేచ్ఛ, మత స్వాతంత్ర హక్కులు మనకి రాజ్యాంగంలో కలిగించబడి ఉన్నాయి. ఎవరి విశ్వాసాన్ని వాళ్ళు ప్రకటించుకునే స్వేచ్ఛ హక్కులు ఉన్నాయి. ఎవరు సొత్తు కాదు భారతదేశం. భారతదేశము నా మాతృభూమి. ఇక్కడ మనం పుట్టిన వారిమి, మనం హక్కు కలిగిన వారిమి. మన భారతదేశ ప్రజలందరూ కూడా అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఈ మూర్ఖుల్లాగా ఉండిన వారందరి కనులు వెలిగించడానికే కంకణం కట్టుకొని దేవుడు మన మీద పెట్టిన ఆ భారం కొలది మార్కు సువార్త పదహారో అధ్యాయము పదిహేనో వచన ప్రకారముగా సర్వలోకంలోకి వెళ్ళి సర్వ సృష్టికి నా గురించి తెలియజేయమన్న ఆ మాటను ప్రకారముగా యేసు మాటని మనము ప్రకటించడానికి అర్హులమి. హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ సృష్టికర్తే మనకి అధికారం ఇచ్చాడు, సర్వ హక్కు ఇచ్చాడు, కల్పించాడు. మనం దేశంలో ఉన్న అధికారులు కూడా రాజ్యాంగములో వాక్కు స్వాతంత్రం కలిగించారు. నీవెవడురా అడగటానికి? నీకు పర్మిషన్ ఉందా? అసలు నీకు అడుగు, నీవు అడిగే పర్మిషన్ నీకుందా అని మీరు ప్రశ్నించండి. నలభై ఇద్దరు బాలుల్ని యెహోవా నామమున ప్రవక్త శపిస్తే ఆడ వెలుగు బంట్లు రెండు వచ్చి నలభై ఇద్దరు బాలుల్ని చీల్చివేశాయట. చూసారా, దైవజనుడు అంటే ఎంత పవరుగా ఉన్నాడో, దైవ సేవకుడి మాట ఎంత పవరో తెలుసా? జాగ్రత్త.
దైవజనుడు అనగా ఏ పాత్ర తక్కువైన పాత్ర కాదు. సత్య సంబంధులైగా ఉన్నవారు వారు వారి దగ్గర పది మంది ఉన్నారా, ఐదుగురు ఉన్నారా, లేక ఒక్కరే ఉన్నారా అని చిన్న చూపు చూస్తున్నావేమో దైవ సేవకులని, సంఘాలని. ప్రబుద్ధులారా, యెహోవా నామమున శపిస్తే దైవ సేవకుడు నలభై ఇద్దరు బాలుల్ని చీల్చివేశాయి. ఆడ వెలుగుబంట్లు వస్తాయి అంతే. నా దేవుడు ఉన్న వాటిని లేని వాటిగాను, లేని వాటిని ఉన్న వాటిగాను నిర్మించగలిగిన వాడు. నేను ప్రకటిస్తున్న నా ప్రభువైన యేసు క్రీస్తు వారి నామము ఉన్నతమైన నామము. జాగ్రత్త. సంఘాల మీద దాడులు చేస్తూ సంఘాలని ప్రలోభాలు రకరకాలుగా దూషణలు మాట్లాడుతున్నారు. జాగ్రత్త. ఆడ వెలుగుబంట్లు వస్తాయి, మిమ్మల్ని మీతో ఉన్న వారిని చీల్చివేస్తాయి. ఇది యెహోవా నామమున ఇస్తున్న వార్నింగ్, ఆజ్ఞ. ఇకనైనా మారండి, మార్పు చెందండి. మీకు ప్రభువారే మీ కన్నులు వెలిగించునుగా.